రామచంద్ర భగవానికి బోలో, సీతారామచంద్ర భగవానికి బోలో, పవన సుత హనుమానికి. దయచేసి గ్రామ భక్తులు దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి స్థానమంద్రేషు మూర్జందుహానా ధేనుర్వాగస్మానోపష్టురేదో. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనా. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవము ఆరంభమవుతుంది. మొట్టమొదటిసారిగా శ్రీ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి తేదీ 6/4/2025 ఆదివారం రోజున ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ఈ యొక్క కళ్యాణం ఆరంభమైంది. ఈ యొక్క మొట్టమొదటిసారి జనక మహారాజు యొక్క పుత్రిక అయినటువంటి అయోనిజ శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి సీతాదేవి మరియు రఘువంశోద్భవులైనటువంటి అయోధ్య నగర పురాధివాసి దశరథ మహారాజు గారి పుత్రుడు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడు అయిన సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవం మనకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్దగా మన గ్రామంలో జరుపుకొని స్వామివారి కృపకు అందరూ పాత్రులు కాగలని కోరుకుందాం. అందరూ ఒకసారి జై అనండి. బోలో సీతారామచంద్ర భగవానికి. చేతులు పైకెత్తుతలేరు. భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం. రామచంద్ర భగవానికి బోలో, సీతారామచంద్ర భగవానికి బోలో, పవన సుత హనుమానికి. దయచేసి గ్రామ భక్తులు దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి స్థానమంద్రేషు మూర్జందుహానా ధేనుర్వాగస్మానోపష్టురేదో. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనా. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవము ఆరంభమవుతుంది. మొట్టమొదటిసారిగా శ్రీ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి తేదీ 6/4/2025 25 ఆదివారం రోజున ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ఈ యొక్క కళ్యాణం ఆరంభమైంది. ఈ యొక్క మొట్టమొదటిసారి జనక మహారాజు యొక్క పుత్రిక అయినటువంటి అయోనిజ శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి సీతాదేవి మరియు రఘువంశోద్భవులైనటువంటి అయోధ్య నగర పురాధివాసి దశరథ మహారాజు గారి పుత్రుడు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడు అయిన సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవం మనకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్దగా మన గ్రామంలో జరుపుకొని స్వామివారి కృపకు అందరూ పాత్రులు కాగలని కోరుకుందాం. అందరూ ఒకసారి జై అనండి. బోలో సీతారామచంద్ర భగవానికి. చేతులు పైకెత్తుతలేరు. భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోరవిందపాద్యం సమర్పయామి, హస్త్యార్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం వస్త్రాం ధారయామి, హరిద్రా కుంకుమాం ధారయామి, పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం వరసిద్ధి వినాయకాయ నమః, ఓం గౌరీ నమః, ఓం కాత్యాయనే నమః, ఓం పార్వత్యే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం సరస్వత్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం చండికాయ నమః, ఓం నవదుర్గాయ నమః. శ్రీమన్మహా గౌరీ దేవతాభ్యో నమః. గణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః.